హాయ్ నమస్కారం అండి. ఈరోజు ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో ఏ విధంగా టమాటా ధరలు పడవనేది తెలుసుకుందామండి. ఈరోజు సెప్టెంబర్ 4, 2024. ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో 22 కిలోల బాక్సులు మాత్రమే ఉంటాయండి. ఇక్కడ నాటుకాయలు, హైబ్రిడ్ కాయలు రెండు రకం క్వాలిటీస్ అనేది ఉంటాయండి. అదేవిధంగా మనము రేట్ల విషయానికి వెళ్తే కన్నా ఈ పొడికాయలు, కోలికాయలు, మచ్చికాయలు ఇలాంటివి నాటుకాయలు చూస్తే కనుక 100 రూపాయల నుంచి 250, 300 దాకా అనేది వెళ్తుందండి. అదే సెకండ్ రకం క్వాలిటీ చూస్తే కనుక 300 నుంచి 450, 500 దాకా అనేది వెళ్తున్నాయి సెకండ్ రకం క్వాలిటీలు ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో. అదే ఫస్ట్ మంచి క్వాలిటీలు చూస్తే కనుక 500 నుంచి 550, 600, 650, 700 దాకా వెళ్తుందండి. ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో మంచి క్వాలిటీ కాయలు 700 దాకా వెళ్తుంది. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు రేట్ అనేది కొంచెం పెరిగిందండి. స్టాక్ అనేది కొద్దిగా రావడంతో క్వాలిటీ లేని వలన రేట్లు పెరిగే అవకాశం చాలా అంటే చాలా వరకు ఉంటుందండి. హైబ్రిడ్ క్వాలిటీ చూస్తే కనుక 100 రూపాయల నుంచి ప్రారంభమై 800 దాకా వెళ్ళిందండి ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో. అది 800 అనేది ఒక 2-3 లాట్లు మాత్రమే పడినవి. అది మంచి క్వాలిటీలు. ఢిల్లీ నుంచి బంగ్లాదేశ్కి వెళ్ళి ఎక్స్పోర్ట్ వెళ్ళే క్వాలిటీస్ మాత్రమే ఆ రేటు పడుతున్నది. మిగతా యావరేజ్గా హైబ్రిడ్ క్వాలిటీస్ చూస్తే కనుక 500 నుంచి 650 మధ్యలో పడుతుందండి హైబ్రిడ్ క్వాలిటీస్ కూడా. అదే థర్డ్ రకం క్వాలిటీ చూస్తే కనుక 100 రూపాయల నుంచి 350 దాకా అనేది వెళ్తుందండి హైబ్రిడ్ ఎక్స్పోర్ట్ ఐటమ్. ఇదండి ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you for watching this video.